హలో అండి, ఈరోజు మన రెసిపీ వచ్చేసి రాయలసీమ స్పెషల్ ఉగ్గాని. దీన్ని మరమరాలతో చాలా ఈజీగా చేసుకోవచ్చండి. దీన్ని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా, ఈవినింగ్ స్నాక్స్గా కూడా చేసుకోవచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఈ రెసిపీ కోసం మనం ముందుగా ఒక బౌల్లోకి 2 కప్పుల మరమరాలను తీసుకోవాలి. తరువాత ఈ మరమరాలు మునిగేంత వరకు వాటర్ని వేసుకుని ఇలా చేత్తో మరమరాలన్నీ తడిచేలా కడుపుకోవాలి. ఇవి కొంచెం సాఫ్ట్ అయిన తర్వాత వీటిని చేత్తో పిండుకుని వాటర్ లేకుండా వేరొక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లోకి 3 టేబుల్ స్పూన్లు వేపిన శనగపప్పుని వేసుకుని ఇందులో 2 ఎండుమిర్చిని, కొంచెం కరివేపాకు వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోవాలి. తరువాత స్టవ్ మీద కడాయి పెట్టుకుని 2 స్పూన్ల ఆయిల్ని వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 స్పూన్ మినప్పప్పు, 1 స్పూన్ పచ్చిశనగపప్పు, 2 స్పూన్ల వేరుశనగ గుళ్ళని వేసుకుని కొంచెం వేగిన తర్వాత అర టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ ఆవాలని వేసుకుని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు కొంచెం కరివేపాకుని వేసుకుని ఒక ఉల్లిపాయ ముక్కలని, 2 పచ్చిమిర్చి ముక్కలని వేసుకుని కొంచెం వేగిన తరువాత ఇలా సన్నగా తరిగిన 2 టమాటాలను కూడా వేసుకుని రుచికి సరిపడా ఉప్పు, కొంచెం పసుపు కూడా వేసుకుని ఈ టమాటా ముక్కలు కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గనివ్వాలి. ఇలా మగ్గిన తర్వాత ముందుగా రెడీ చేసుకున్న ఈ మిశ్రమాన్ని ఇందులో వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఫైనల్గా ఈ మరమరాలను ఇందులో వేసుకుని అంతా కలిసే వరకు బాగా కలుపుకుని లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకుని స్టవ్ను ఆఫ్ చేసుకోవాలి. అంతే అండి, చాలా సింపుల్గా ఈ రాయలసీమ స్పెషల్ ఉగ్గాని అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి దీన్ని తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe my channel. Thank you.